హాయ్, హలో, నమస్తే, welcome to Kiran TV. So national వైడ్గా హాట్ టాపిక్ అయిన జానీ మాస్టర్ గురించి కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి నాకు. మనతో పాటు ప్రస్తుతం సీనియర్ Journalist Kiran గారు ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, సో jani master నిన్న జైలుకి వెళ్ళడం, అక్కడ ఆయనని క్వశ్చన్ చేయడం ఇవన్నీ జరిగింది. సో మీడియా ముందర ఒకలాగా చెప్పేసి వెళ్ళారు ఆయన, లైక్ ఎవరు ఉన్నారు దీని వెనకాల అన్నట్టుగా చెప్పారు. బట్ లోపలికి వెళ్ళిన తర్వాత ఆ క్రైమ్ నేనే చేశాను అన్నట్టుగా యాక్సెప్ట్ చేశారు అనేది కొన్ని వీడియోస్లో కానీ కొన్ని వెబ్సైట్స్లో కానీ చూస్తూ ఉన్నాం.
అవును అవును.
సో ఎందుకలా ముందు ఒకలాగా మాట్లాడేసి లోపలికి వెళ్ళాక ఆయన ఎలా అగ్రీ చేస్తారు?
అంటే నేరాన్ని అంగీకరించారు అనుకుందాం, ఇక వేరే అవకాశమే అవసరమే లేదు. రిమాండ్కి పంపించడం ఇంకా అవి ఇవి అవసరం కూడా లేదు. అఫ్ కోర్స్ రిమాండ్ వరకు పంపించవచ్చు. ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు రేప్ చేసావు, ఇప్పుడు ఇలాంటివన్నీ కూడా చర్చించి పూర్తిగా నివేదిక తయారు చేయడానికి రిమాండ్ అవకాశం కూడా ఉండే పరిస్థితి ఉంటుంది. కానీ నేనేమంటున్నానంటే నేరాన్ని అంగీకరించేశాక ఇంకా నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోతారు, ఆయనకే శిక్ష పడాలి, ఇక్కడికి వెళ్ళిపోతారు. సో ఎవరు కూడా నేరాన్ని అంగీకరించరు. ఆయన ముందే ఏం చెప్పాడు వెళ్ళేటప్పుడు, దీని మీద పెద్ద పెద్ద వాళ్ళ హస్తం ఉంది, నేను వచ్చాక ప్రతి ఒక్కళ్ళ విషయం తేలుస్తా అని చెప్పాడు. సో jani master నాకున్నంత అవగాహన మేరకు, పరిజ్ఞానం మేరకు ఆయన నేరాన్ని అంగీకరించాల. నాకు తెలిసి ఆయన చేసింది ఏంటంటే, పోలీసులకు చెప్పింది ఏంటంటే, ఈ బాధితురాలికి నీకు ఫిజికల్ రిలేషన్ ఉందా అంటే ఉంది అని చెప్పి ఉంటాడు. ఆ ఫిజికల్ రిలేషను ఇష్టపూర్వకంగా జరిగింది అనేది అతని వాదన.
ఓకే
ఆ ఇష్టపూర్వకంగా కాదు, నన్ను రేప్ చేశాడు, బలాత్కారం చేశాడు అనేది ఆ బాధితురాలి వాదన. ఈ రెండు వాదనలో ఏదో ఒకటి తేలాల్సిన అవసరం ఉంది. పోలీసుల ముందు ఇది ఇష్టపూర్వకంగా జరిగింది అంటే according to the Supreme Court decisions, Supreme Court ఏం చెప్తోంది, ఇష్టపూర్వకంగా ఇద్దరు మేజర్లు కలవటానికి వాళ్ళకి హక్కు ఉంది, అది తప్పుగా పరిగణలోకి రాదు అనేది చెప్తోంది సుప్రీంకోర్టు.
ఓకే
సో ఆ రకంగా చూస్తే అతను ఆ అమ్మాయితో ఫిజికల్గా రిలేషన్ ఉండడం అనేది తప్పు కాదు. కాకపోతే అది గనక బలాత్కారమై ఉంటే గనక అది శిక్షార్హం.
ఓకే.
ఇంకొకటి ఇక్కడ ప్రధానంగా అమ్మాయి మైనర్గా ఉన్నప్పుడు ఇష్టపూర్వకంగా ఆ అమ్మాయి కలిసినా కానీ అది రేప్ కిందకు వస్తుంది.
ఇష్టపూర్వకంగా కలిసినా కూడా.
కలిసినా కానీ అది రేప్ కిందకు వస్తుంది.
ఓకే.
నేను లా చదువుకోలేదు, కానీ నాకు లాజిక్ తెలుసు కాబట్టి లాజిక్ మీద చెప్తున్నా. మనం నా అనుభవంలో, జర్నలిస్ట్ అనుభవంలో, సో మనకు తెలిసిన చట్టాల గురించి చెప్తున్నా. ఇష్టపూర్వకంగా అంటే మైనర్గా ఉన్నప్పుడు తన ఇష్టానికి దానికి ఒక అథెంటికేషన్ ఉండదు.
18 ఏళ్ల లోపు ఉంటే మీరు ఇష్టపూర్వకంగా అనేదానికి లేదు, ఎందుకంటే మీకు మెచ్యూరిటీ లేదు అని కోర్టు భావిస్తుంది కాబట్టి. మెచ్యూరిటీ లేనప్పుడు మీరు తీసుకున్న నిర్ణయాలకు లేదు. మా ఓటు హక్కు ఉందనుకోండి, ఓటు హక్కు ఎందుకు 18 ఏళ్ల తర్వాత చేస్తారు? 18 ఏళ్లకు ముందు వాళ్ళు ఒక నిర్ణయం తీసుకునే శక్తి వాళ్ళకు ఉండదు కాబట్టి, 18 ఏళ్ల తర్వాత వాళ్ళ నిర్ణయం తీసుకునే శక్తి వాళ్ళకు ఉంటుంది కాబట్టి అది వాళ్ళ ఇష్టపూర్వకంగా ఓటేస్తున్నట్టు, లేదంటే ప్రలోభ పెట్టి చేస్తున్నట్టు.
ఓకే.
ఇక్కడ కూడా ప్రలోభ పెట్టి చేసి అది ఆ రోజుకి ఆ అమ్మాయికి ఇష్టపూర్వకంగా కనిపించవచ్చేమో, కానీ అది నిజానికి అది రేప్ కిందనే పరిగణలోకి తీసుకోబడుతుంది. అందుకే అది పోక్సో కింద Case నమోదు చేశారు.
Right. Okay. సో మరి అలా చూసినట్టయితే కూడా తను మైనర్గా ఉన్నప్పుడే జరిగింది కదా, మరి అలాంటప్పుడు డెఫినెట్గా ఆయన బిహైండ్ the bars ఉండాల్సిందే కదా.
మైనర్గా అంటే ఆ అమ్మాయికి వయసు ఇప్పుడు మైనర్ అని మీరు అనుకుంటున్నారా?
ఇప్పుడు 21, కానీ అప్పట్లో
అకార్డింగ్ టు the ఆ అమ్మాయి ఆధార్ కార్డు ప్రకారం ఆ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ 2003 జనవరి 28 ఆ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్. అంటే ఇవాళకి ఆ అమ్మాయికి 21 సంవత్సరాల నుండి 22 సంవత్సరాల్లో ఉన్నది, అంతే కదా. దాని ప్రకారం ఆ అమ్మాయి ఎప్పుడు మైనర్గా ఉన్నప్పుడు 2019 అంటే ఆ అమ్మాయికి అప్పటికి ఇప్పుడు ఇక్కడి నుంచి మనం లెక్కేసుకుంటే 5 ఏళ్ళు తక్కువ, 5 ఏళ్ళు తక్కువ అంటే 16 ఏళ్ళు ఉండాలి.
16 to 17, right.
16 ఏళ్ళప్పుడు ఇది జరిగింది కాబట్టి ఆ అమ్మాయి ఏమంటుందంటే నేను మైనర్గా ఉన్నప్పుడు జరిగింది అని చెప్పింది కాబట్టి ఈ మొత్తం వ్యవహారం మొత్తం కూడా ఇక్కడే లాక్ అయి ఉంది. అయితే ఒక్క మాట చెప్పండి మీరు, ఆ అమ్మాయి ఢీ షోలో ఎప్పుడు పాల్గొంది? 2017లో. అంటే అమ్మాయి వయసు ఎప్పుడంతా 14 సంవత్సరాలు, అంతేనా?
Okay.
According to her Aadhaar card. అంటే 14 ఏళ్ల వయసులో మీరు ఢీ షోలో ఢీ జోడి అనేది పాసిబుల్ అవుతుందా?
ఎందుకని?
అంటే ఇప్పుడు ఒక ఢీ జోడీలో శృంగారపరమైన గీతాల్లో నర్తించాల్సి వస్తుంది, డాన్స్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
వాళ్ళకున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం మేజర్లనే అక్కడ తీసుకోవాలి, మైనర్లను ఆ షోలోకి తీసుకోకూడదు. మైనర్లు తీసుకోవచ్చు, తీసుకుంటే వాళ్ళతో సింగిల్ డాన్స్ పెర్ఫార్మెన్సెస్ చేయించవచ్చు.
రైట్.
కానీ శృంగారపర ఢీ జోడి మీరు చూస్తే, మీరు చూసే ఉంటారు కదా, ఎంత డెప్త్ శృంగారపరమైన గీతాలు చేస్తారంటే సినిమాలో హీరో హీరోయిన్ కూడా అంత చేయరు, అంతగా మింగిలై చేస్తారు.
అవును.
14 ఏళ్ల వయసున్న అమ్మాయిని ఆ రకంగా చేశారు అంటే వాళ్ళు ఆ షో నిర్వాహకులదన్నా తప్పు ఉండాలి, లేదా నేను మేజర్ అని ఆ అమ్మాయి అబద్ధపు సర్టిఫికేట్ అన్నా వాళ్ళకి ఇచ్చి ఉండాలి.
చూడొచ్చు మేబీ.
దాన్ని కూడా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు దాన్ని కూడా ఎంక్వైరీ చేస్తే ఆ అమ్మాయి మేజర్ అని తేలే అవకాశం కూడా ఉంది అనేది కొంతమంది వాదన. ఆ అమ్మాయి నిజానికి మైనర్ కాదు, మేజరే, మేజర్ అని చెప్పి డీ షోలోకి వచ్చింది అంటే అప్పటికే 18 ఉండాలి ఆ అమ్మాయికి.
ఓకే.
18 2017కే ఉంటే గనక ఈ 3 ఏళ్ళు, ఒక 4 ఏళ్ళు, 7 ఏళ్ళు అంటే 25 ఏళ్ళు, 25 సంవత్సరాలు. ఇప్పుడు ఆ అమ్మాయి వయసు 25 సంవత్సరాలు అయి ఉండాలి.
ఓకే.
సో ఆ రకంగా చూస్తే కూడా jani master case వీగిపోయే అవకాశం ఉంది. ఇన్ కేస్ వాళ్ళు అలా కాదు మేమే నేరం చేశాము అని మల్లెమాల వాళ్ళు ఒప్పుకొని మేము ఢీ షోకి సంబంధించి మేము మేజర్ అనుకొని ఆ అమ్మాయిని మైనర్ని తీసుకున్నామని చెప్పి వాళ్ళు అంగీకరించి స్టేట్మెంట్ ఇవ్వడము, లేకపోతే ఆ అమ్మాయి నేనే తప్పుడు సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు అదొక వేరే కేసు మళ్ళీ.
ఓకే.
అలా జరిగిన పక్షంలో ఈయనకి నిజంగా కూడా మైనర్కి ఇలా చేశారా అనేది కూడా మళ్ళీ చర్చకు వస్తుంది.
మరి మల్లెమాల వాళ్ళు
అయితే ఇక్కడ ఇంకొక లాజిక్ ఉంది ప్రియాంక గారు, మీరు మైనర్ అయినప్పటికీ అప్పుడు రేపు జరిగిందన్న ఆధారాలు ఉండాలి కదా. మీరు 2019లో మేము ముంబై వెళ్ళినప్పుడు ఇంకో చోటుకో ఇంకో చోటుకో నన్ను బలాత్కారం చేశారు అమ్మాయి చెప్తోంది, దానికి ఆధారాలు ఏంటి?
ఓకే.
స్క్రీన్ షాట్స్, వీడియోలో ఏవో ఉండాలి కదా, మెసేజెస్ ఏదో ఒకటి అంటే ఉండాలి.
లైక్ మెసేజెస్ ఉన్నాయి అని అంటుంది కదా తను.
ఏమైనా ఉండాలి మెసేజెస్, మీరు ఇలా చేయకపోతే మీకు అవకాశం ఉండదు, ఇట్లాంటి ఏవో బెదిరింపు మెసేజ్లు, ఇది ఎక్కడైనా చెప్తే నేను చంపేస్తాను అని చెప్పి బెదిరింపు మెసేజ్లు ఏవో ఉండాలి కదా. దీనికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా ఉండాలి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సంవత్సరం సంవత్సరంన్నర నుంచి మాత్రమే ఆ అమ్మాయి ఈ ఆధారాలు సేకరించింది. ఆ అమ్మాయి 2019, 20 ఆ సంవత్సరాలకు సంబంధించిన ఆధారాలు అమ్మాయి దగ్గర లేవు అంటున్నారు.
ఓకే.
ఉండి ఉండుంటే ఈ పాటికి స్క్రీన్ షాట్స్ చక్కర్లు కొట్టేవి, ఉండుండుంటే ఆ ఆడియోలు చక్కర్లు కొట్టేవి, ఉండుంటే ఆ అమ్మాయి మీడియా ముందుకొచ్చి ఇంటర్వ్యూలు ఇచ్చేది
అసలు ఇవన్నీ ఉండాలి అంటే అమ్మాయి అప్పటి నుంచే ఇంత ఆలోచనతో ఉండుంటే అప్పుడే ఇచ్చేది కదా.
కదా. అప్పుడు అమ్మాయికి ఆలోచన లేదు. ఇప్పుడు ఎవరో ఆ అమ్మాయిని కొంచెం ప్రలోభ పెట్టడమో లేకపోతే ఆ అమ్మాయికి ఆశ చూపడమో ఏదో జరిగిందనేది అందరూ మాట్లాడుకుంటున్న మాట తప్ప ఆ అమ్మాయి ఈ కేసు మీరు అంటున్నట్టుగా ఆయన నేరాంగీకారం అయితే చేయలేదు. ఆయన చేసింది కేవలం ఫిజికల్ రిలేషన్ ఉంది అని అంగీకరించడం మాత్రమే ఆయన చేశారు. అది కూడా నేను ఇష్టపూర్వకంగానే మేము కలిసాం తప్ప ఇందులో ఏ బలాత్కారం లేదని ఆయన చెప్తున్నాడు, బలాత్కారం ఉందని ఆ అమ్మాయి చెప్తుంది. ఈ నేనేదైతే చెప్పానో ఈ లాజిక్స్ అన్నీ కూడా వీటన్నిటి నుంచి కూడా సేకరించి పోలీసులు దర్యాప్తు చేస్తే ఆ అమ్మాయి ఇచ్చే ఆధారాలను అనుసరించి అప్పుడు మాత్రమే తేలే అవకాశం ఉందండి.
So thank you so much Kiran గారు. Thank you.
Right అండి, చూద్దామండి ఎక్కడ వరకు వెళ్తుంది ఈ కేసు ఏంటి అనేది. వాస్తవానికి ఇక్కడ ఒక పెద్ద స్థాయిలో ఉండే కొరియోగ్రాఫర్ మీద ఇలాంటి ఆరోపణలు రావటం అనేది బాధాకరమైన అంశం.
Yeah
చూద్దాం అది ఏ మలుపు తీసుకుంటుంది, ఆ అమ్మాయి ఎలాంటి ఆధారాలు సమర్పిస్తుంది. నిజంగా jani master తప్పు చేస్తుంటే శిక్షార్హుడు. ఇందులో మీకైనా నాకైనా మన కిరణ్ టీవీకైనా సెకండ్ థాట్ ఏం లేదు.
yeah true.
కానీ ఒక నిర్దోషిని ఒక ఇష్టపూర్వకంగా జరిగిన పరిణామాన్ని ఈ రకంగా బలాత్కారం అని చెప్పినప్పుడే దీనికి సంబంధించిన ఇబ్బంది వస్తుంది. అంటే రేపు పొద్దున ఈ అబ్బాయి మీద, ఈ జానీ మాస్టర్ మీద చెప్పిన వాళ్ళు రేపు ఇదే తీసుకొని స్ఫూర్తిగా తీసుకొని ఇంకొకళ్ళు ఇంకొకళ్ళ మీద కూడా చేయొచ్చు కదా. సో దాని గురించి మనం నిజానిజాలు ఖచ్చితంగా వెలుగులోకి తీసుకురావాలనేది ఇటు పోలీసులను కానీ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
డెఫినెట్గా తనది కరెక్ట్ అవుతే తనకి న్యాయం జరగాలి.
అంతే.
ఇద్దరు వైపు నుంచి కూడా it could be reasonable judgement ఉండాలి అని.
అంతే అంతే.
Thank you so much.
Thank you, నమస్తే.